ఇప్పుడు మనం చూస్తున్నది సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకొని వచ్చిన ఉగ్రస్తంభం. సముద్ర మట్టానికి దాదాపుగా 3500 అడుగుల ఎత్తులో ఉన్న ఉగ్రస్తంభం. దట్టమైన నల్లమల అడవుల్లో దాగి ఉన్న అత్యంత పవిత్రమైన స్థలం. 100 మందిలో కనీసం 10 మంది కూడా ఆ చివరికి చేరుకోలేని ప్రదేశం. అంతటి పవిత్రమైన స్థలాన్ని దర్శించాలంటే మనం ప్రాణాలను తెగించి ఆ కొండని పట్టుకొని ఎక్కాల్సి ఉంటుంది. మనం అక్కడ పొరపాటున కాలు జారితే ఇక గాలిలో కలిసిపోవాల్సిందే. నరసింహస్వామి వారు ప్రహ్లాదుడిని కాపాడడం కోసం హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకొని వచ్చినప్పుడు ఇక్కడే ఆ నరసింహస్వామి పాదాలను కూడా దర్శించుకోవచ్చు. ఎందరో భక్తులు ఈ ప్లేస్కి రావాలనుకుంటున్నారు, కానీ చాలామంది రాలేకపోతున్నారు. రాలేని వారి కోసమే నేను నా ప్రాణాలను తెగించి ఆ ఉగ్రస్తంభం చివరి వరకు వెళ్ళి స్వామివారి పాదాలను కూడా మీకు చూపిస్తా. వీడియో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీరు రీసెంట్గా వచ్చిన మహావతార్ మూవీ చూసే ఉంటారు. అందులో నరసింహస్వామి వారు ప్రహ్లాదుడిని కాపాడటం కోసం హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకొని వచ్చిన ఉగ్రస్తంభం, ఆ నిజమైన స్తంభం ఇదే.
హలో గైస్, ప్రజెంట్ అయితే మనం ఉగ్ర స్తంభంకి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, భూమి నుంచి అయితే 2800 అడుగుల ఎత్తులో అయితే ఉంది. పదండి పైకి వెళ్ళి చూద్దాం.
దట్టమైన నల్లమల అడవుల్లో 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వచ్చాక మనం ఈ నరసింహస్వామి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము.
ఫ్రెండ్స్, ఇక్కడ జ్వాల నరసింహస్వామిని దర్శించుకున్నా అక్కడ ఇక్కడ నుంచి ఉగ్రస్తంభంకి అయితే దారి ఉంటుంది. పదండి వెళ్ళి చూద్దాం.
నేను నా లాస్ట్ వీడియోలో ఈ Ahobilam లో ఉన్న నవ నరసింహస్వామి ఆలయాలలో ఒకటైన జ్వాల నరసింహస్వామి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాను. అక్కడ నుంచి డైరెక్ట్గా ఉగ్రస్తంభంకి అయితే దారి ఉంది. చూస్తున్నారు కదా, ఈ ఉగ్రస్తంభానికి వెళ్ళడానికి మనకు ఎటువంటి దారి అయితే ఉండదు. మొత్తము మనం ఆ కొండని పట్టుకొని అయితే పైకైతే వెళ్ళాలి. నేను నా లాస్ట్ వీడియోలో Ahobilam లో నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన జ్వాల నరసింహస్వామి ఆలయాన్ని అయితే దర్శించుకున్నాను. ఆ ఆలయానికి చేరుకునే దారిలోనే మనకు దాదాపుగా 9 జలపాతాలను అయితే చూడవచ్చు. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చూస్తున్నారు కదా, ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఈ ఉగ్రస్తంభం ప్రయాణం చేయాలంటే చాలా కష్టమైన ప్రయాణం.
Ahobilam నుంచి ఆల్మోస్ట్గా 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ కొండపైకి వచ్చాక మనకు ఇక్కడ నుంచి ఉగ్రస్తంభం అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇంకా 2 కిలోమీటర్లు వెళ్తే ఆ స్వామివారి పాదాలను అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత కింద నుంచి పైకైతే వచ్చామో. ఈ ఉగ్రస్తంభం వెళ్ళడానికి మనకు ఎటువంటి మెట్ల మార్గం అయితే ఉండదు. టోటల్గా మనం ఈ కొండరాళ్లను దాటుకుంటూ ఆ కొండరాళ్ళనే పట్టుకుంటూ పైకైతే వెళ్ళాలి. మనం పొరపాటున కాలు జారి పడిపోతే లోయలోకి అయితే పడిపోతాము. నేను నా లాస్ట్ వీడియోలో చూపించిన జ్వాలా నరసింహస్వామి వారికి అయితే మెట్ల మార్గం అయితే ఉంది. బట్ జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి ఉగ్రస్తంభం వెళ్ళడానికి చాలా కష్టతరమైన ప్రయాణం. ఆల్మోస్ట్గా మనం మన ప్రాణాలను రిస్క్లో పెట్టి వెళ్ళాల్సిందే. చూస్తున్నారు కదా, కొందరు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్గా ఉగ్రస్తంభానికి దగ్గరలో అయితే ఉన్నాము. ఒకప్పుడు ఇది మొత్తము సభా మండపం అని చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఈ ఉగ్రస్తంభం మాత్రమే మిగిలి ఉంది. ఈ ఉగ్రస్తంభాన్ని దర్శించాలనుకుంటే మీరు శనివారం రోజు మాత్రమే రండి. ఎందుకంటే శనివారం రోజు మాత్రం వస్తేనే మీకు ఇంతమంది జనాలు అయితే కనిపిస్తారు. కానీ మిగతా రోజుల్లో కనీసం 10 మంది కూడా కనిపించరు. ఆల్మోస్ట్గా మనం కొండ పైకైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఇంత పైకి వచ్చాక కూడా మనం ఇలానే నడుస్తూ ముందుకైతే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఒక దారి మాత్రమే ఉంటుంది. అటువైపుకు లోయే, ఇటువైపుకు లోయే. మనం ఎటువైపుకు పడినా ఇక అంతే సంగతి. మనం ఆ నరసింహస్వామి వారి పాదాలను దర్శించాలంటే ఇలానే కొండ చివరికి, కొండ అంచుకు వెళ్ళి మనం ఆ స్వామివారి పాదాలను అయితే దర్శించుకోవాలి. పదండి వెళ్ళి దర్శించుకుందాం. ఇప్పుడు మనం ఆల్మోస్ట్గా 2800 అడుగుల ఎత్తులో ఉన్నాము. ఇక్కడ ఏమాత్రం స్లిప్ అయినా మనం లోయలో పడిపోతాము. సో మనం ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఒక్కసారి స్లిప్ అయిపోతే మన ప్రాణాలైతే గాలిలో కలిసిపోవాల్సిందే.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొందరు ఆడవాళ్ళు కూడా స్వామివారి పాదాలను దర్శించుకొని రిటర్న్ అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. మనం అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఒక వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది. అలాంటి వాటర్ ఫాల్స్ అయితే మనకు వచ్చే దారిలో చాలా కనిపిస్తాయి. వాటన్నిటిని మన ఛానల్లో ముందు వీడియోలు అయితే అప్లోడ్ చేశా. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి మన పక్కనున్న లోయ చూడండి. పొరపాటున కాలు జారి పడిపోతే ఇక అంతే సంగతి. మనం ఇంతసేపు కొండని ఎక్కుతూ వచ్చాము, కానీ స్వామివారి పాదాలను దర్శించాలంటే మనం కొండని దిగుతూ కొండ చివరికి వెళ్ళి ఆ స్వామివారి పాదాలను అయితే దర్శించుకోవాలి. కొండపైకి చేరుకున్నాక మనకు ఇక్కడ కొన్ని కోతులు అయితే ఉన్నాయి. వాటితో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూస్తున్నారు కదా, అక్కడ చివరికి వెళ్ళి స్వామివారి పాదాలను అయితే దర్శించుకుందాం. అక్కడ మనకు కనిపిస్తున్నది మొత్తము నల్లమల ఫారెస్ట్. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు కొండని దిగుతూ వెళ్తున్నాము. ఆ చివరికి వెళ్తేనే స్వామివారి పాదాలు అయితే దర్శనమిస్తాయి.
ఇట్లే కదా పోయింది.
మనకు ఇక్కడ కూడా ఇలా తాడైతే పెట్టారనమాట. ఈ తాడును పట్టుకొని చాలా జాగ్రత్తగా అయితే కిందకు దిగాలి. చూస్తున్నారు కదా, అంత ఎత్తు నుంచి మళ్ళీ మనం కిందకైతే దిగుతూ వెళ్తున్నాము. ఇక్కడ మనకు కొన్ని మెట్లు కూడా పెట్టారు. ఆ మెట్ల ద్వారా మనం కిందకైతే దిగాలి. ఇక్కడ సేఫ్టీ కోసం ఈ తాళ్ళు, ఈ కట్టెలు అయితే అడ్డంగా పెట్టారు. వాటిని సపోర్టుగా తీసుకొని మనమైతే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్గా స్వామివారి పాదాల దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇంత దూరం వచ్చాక ఇక్కడ ఐరన్ స్టెప్స్ అయితే పెట్టారు. వీటిని సపోర్ట్గా తీసుకొని మనం స్వామివారి పాదాల దగ్గరకైతే వెళ్ళాలి.
నరసింహస్వామి ప్రహ్లాదుడిని కాపాడడం కోసం, హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకొని వచ్చింది ఈ ప్లేస్లోనే. చూస్తున్నారు కదా నరసింహస్వామి యొక్క పాదాలు. ఇక్కడ మనకు కనీసం నిలబడడానికి కూడా ఛాన్స్ అయితే లేదు. మనం స్వామివారిని దర్శించుకోవాలి, రిటర్న్ అయితే వెళ్ళాలి. అక్కడ నేను ప్రదక్షిణలు చేస్తున్నందుకు వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత రిస్క్లో ఉన్నామో. అక్కడ పొరపాటున కాలు జారి పడిపోతే 2800 అడుగుల ఎత్తులో నుంచి లోయలోకి అయితే పడిపోతాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇక్కడే మనం విష్ణుమూర్తి యొక్క పాదాలనైతే దర్శించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.